ఇది ఎప్పుడు రెండు వేల పంతొమ్మిదా?
సీట్ వచ్చినాక రెండు వేల పంతొమ్మిదిలో అప్పుడే కొత్త పంతొమ్మిది అప్పుడే కొత్తగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి సార్ ఎమ్మెల్యే ఓడిపోయి ఎంపీ గెలిచిరు.
ఫస్ట్ నీ ఫస్ట్ ఇయర్ పంతొమ్మిదే కదా?
అప్పుడు Rajagopal Reddy సార్ బిజీ ఉండే బాగా. అప్పుడు నా ఫేస్ తెలియదు, నా ఫేస్ తెలియదు సార్కి, నా ఊరు తెలియదు, దేవరకొండ అని తెలుసు.
టెక్స్ట్ మెసేజ్, నీ ఊరు తెలియదు, ఆయన నియోజకవర్గం కూడా కాదు, ఆయన ఓటర్ కూడా కాదు.
నా ఆయన నియోజకవర్గం కాదు, ఆయన ఓటర్ కాదు అసలు. ఆయన ఆయనకు నా వల్ల zero point zero percent benefit అన్న Rajagopal Reddy సార్ ఆ రోజు ఏ మాట కా మాట Rajagopal Reddy సార్ నాకు సహాయం చేసిండు.
ఉమ్.
సహాయం చేస్తే ఇక ఎల్ఎల్బి చాలా మంచి కాలేజీలో చేసిన నా సార్ వాళ్ళ దగ్గర నిజంగానే నేను లబ్ధి పొందిన.
ఉమ్.
అన్నం పెట్టిన తల్లికి సున్నం పెట్టదనే మనస్తత్వం ఉన్నోడిని నేను.
ఇప్పుడు నీకు ఫస్ట్ ఇయర్ ఒక one year first one year కట్టిరా fee?
ఏం లేదు, మొత్తం నేను ఫైవ్ ఇయర్స్ కంప్లీట్గా నేను ఎల్ఎల్బి చేసేంత వరకు కోమటిరెడ్డి Rajagopal Reddy సార్ సహకారం ఉంది, దాంతోపాటు కోమటిరెడ్డి సంకీర్తన సహకారం ఉంది. అదేవిధంగా కోమటిరెడ్డి Rajagopal Reddy సార్ వాళ్ళ బ్రదర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి సార్ సపోర్ట్ ఉంది. మళ్ళీ అందరి వీళ్ళందరూ కాకుండా కోమటిరెడ్డి వెంకటరెడ్డి సార్ వాళ్ళ తనయుడు, చనిపోయినటువంటి తనయుడు కోమటిరెడ్డి వాళ్ళ పేరు మీద పెట్టినటువంటి కోమటిరెడ్డి ప్రతీక్ ఫౌండేషన్ వాళ్ళ సపోర్ట్ కూడా ఉంది.
ప్రతీక్. ఉమ్.
దానికి సీఈఓ గోనారెడ్డి సార్ అని ఉంటుండే.
ఉమ్.
ఇలా ఆఫ్టర్నూన్ కూడా మాట్లాడిన సార్ తోటి.
సార్ కూడా గోనారెడ్డి సార్ మీకు మంచిగా ఆహా.
గోనారెడ్డి సార్ రెగ్యులర్ టచ్లో ఉంటాడు. ఫోన్ చేస్తే అఖిల్ చెప్పమ్మా అంటాడు.
గోనారెడ్డి సార్.
గోనారెడ్డి సార్ ఆఫ్టర్నూన్ మాట్లాడినా.